Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి వీటి ధరలు అయితే పెరుగుతున్నాయి. అయితే వీటి ధరలు మనకు భారీగా అయితే పెరిగినట్లు ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. అయితే వేటి ధరలు పెరగబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మనకు భారీగా పెరిగినటువంటి కూరగాయల ధరలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. సో తెలుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకు ఈ ఏదైతే మనకు వర్షాలు లేకపోవడంతో పంట దిగుమతిపై ప్రభావం అయితే చూపిస్తుంది. పలు ప్రాంతాల్లో మనకు కిలో మిర్చి 100 రూపాయలు, బీనీసు 90 రూపాయలు, చిక్కుడు కిలో వచ్చేసి 50 నుండి 75 రూపాయల మధ్యలో, అలాగే క్యాప్సికమ్ 75 రూపాయలు, టమాటా వచ్చేసి 45 రూపాయల నుండి 50 రూపాయలు, బెండకాయ కేజీ వచ్చేసి 45 రూపాయల వరకు అయితే ఉన్నాయి. సో మొత్తం మనకు 500తో వారానికి సరిపడ కూరగాయలు కొనుగోలు చేసే సామాన్యులు ఈ పెరుగుదలతో అధికంగా మనకు వెచ్చించాల్సి అయితే వస్తుందని చెప్పేసి ఆవేదన అయితే తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కూరగాయల ధరలు ఏంటంటే మనకు రీసెంట్గా కేజీ 20 రూపాయలు, సో ఆ విధంగా అయితే సేల్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు ఈ కూరగాయల ధరలు ఏంటంటే వర్షాలు లేకపోవడంతో సో దీని కారణంగా ఈ ధరలు అనేవి మళ్ళీ అయితే పెరగబోతున్నాయండి. అయితే ఈ ధరలు అయితే మనకు ఆల్మోస్ట్ బీన్స్ కానివ్వచ్చు, పచ్చిమిర్చి కానివ్వచ్చు, ఆల్మోస్ట్ అయితే పెరిగిపోయాయి. సో ఇంకా మనకి ఏదైతే కూరగాయలు ఉన్నాయో వాటి ధరలు అయితే పెరగబోతున్నాయి. సో ఎవరైనా కావాలనుకుంటే కనుక, అంటే ఫంక్షన్స్ కానివ్వచ్చు, ఏదైనా కార్యక్రమాలు కార్యాలు ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఇప్పుడే మీరు కొనుక్కోవడం మంచిది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి అప్డేటు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. అలాగే ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.